అండి. ఎలా ఉంది అని అనుకుంటే మీకు తెలియట్లేదా? కళ్ళకు కట్టినట్టు కనపడుతుంది కదా.
ఎందుకు సార్ పింఛన్ ఇస్తున్నారు, అన్నీ ఇస్తున్నారు, ఫ్రీ బస్సు అప్లై
ఏం పెన్షన్ ఇస్తున్నారు? ఎంతమందికి ఫ్రీ బస్ ఎక్కడ ఉంది? సంవత్సరం తర్వాత అన్నారు.
గ్యాస్ ఇస్తున్నారు, అన్నీ.
సంవత్సరం తర్వాత ఫ్రీ బస్ అన్నారు. గ్యాసు ఏప్రిల్ దాకా ఒకటట, ఏప్రిల్ తర్వాత మూడట. సంవత్సరానికి 3 అన్నారు. ఇప్పుడు సంవత్సరం అయిపోతుంది. ఒకటి ఏప్రిల్ లోపు ఒకటి ఇస్తారట. తర్వాత ఏప్రిల్ తర్వాత అప్పుడే కాదు చెప్తారో చెప్పదు. నీకు 15, నీకు 15, నీకు 15, తలా 15, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు, మళ్ళీ దాన్ని చుట్ట చుట్టి ఒకటే అంటున్నారు. నీకు 18 వేలమ్మా, ఓకే 18 వేలు అయితే నీకు నెలకు 15 వేలు, ఓకే 4 15 12 15 18 వేలు నీకు ఓకే. ఎక్కడది? అది లేదు. ఉద్యోగాలు లేవు మీకు. ఉద్యోగం లేకపోతే మీకు నెలకు 3,000 అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కడ ఇస్తున్నారు?
ఇస్తారా సార్ ఇప్పుడు?
మీరు వాగిన వాగుడు తప్పితే అన్నీ చెప్పి అబద్ధాలు. 12,000 మంది అమ్మాయి, 32,000 మంది అమ్మాయిలు మిస్ అయిపోయారు. ఎవరో ఒక పెద్ద ఆఫీసర్ నాకు చెప్పారు, నా గుండె తరుక్కుపోతుంది అని జుట్టు ఇలా ఎగరేసుకుంటే అలా మాట్లాడాడు ఉప ముఖ్యమంత్రి. వాళ్ళ ఏమైంది? ఆ జుట్టు ఎగరేయటం మానేశాడే వాళ్ళ. ఎక్కడ 32 మంది అబద్ధం అని చెప్పి కోర్టులో చెప్పారు కదా, పార్లమెంట్లో చెప్పారు కదా.
ఎందుకు సార్ మొన్న కాకినాడలో బోటు పట్టుకున్నాడు అంత ధైర్యంగా, అంత మంచి?
ఏ బోర్డు ఆల్రెడీ సీజ్ చేసిన బోర్డు సీజ్ చేసి సినిమాటిక్ డైలాగ్ ఆల్రెడీ అంతకు ముందు రోజే కలెక్టర్ దాన్ని సీజ్ చేశాడు. ఆ పక్కనే ఇంకో ఇది ఉంది, అది పట్టుకుని వయ్యావుల కేసు వియ్యంకుడిది, దానిలో ఆ షిప్లోకి వెళ్ళలేదే. ఎవరికి తెలియదు మీ డ్రామాలు. ఆ పక్కనే వయ్యావుల కేసు వియ్యంకుడి షిప్ అది. అతను 30 సంవత్సరాలుగా చేస్తున్నాడు అక్కడ బియ్యం ఎక్స్పోర్ట్. వయ్యావుల కేసు వియ్యంకుడు అతను. మరి పక్కనే ఉంది, దానికి వెళ్ళవే. ఇక్కడికి వచ్చేసి ఏదో డ్రామా చేసి ఆల్రెడీ దేని షిప్, ఈ షిప్పుల మీద కూడా 1 year back ఏం వాగారు వీళ్ళిద్దరూ. కాకినాడకి ఒక షిప్ వచ్చేసింది, 25 టన్నుల గంజాయి తీసుకొచ్చేసింది అన్నారుగా. మరి నేను రిపోర్టే వచ్చింది, సిబిఐ రిపోర్టు. అక్కడ ఒక చిన్న 1 గ్రాము గంజాయి కూడా లేదు ఆ షిప్లో. రిపోర్ట్ ఇచ్చారు 1 year వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసి మొత్తం 1 గంజాయి 1% దాంట్లో ఉన్న ఐటెం కూడా ఏంటో పేరు చేసి చెప్పారు. అదే ఈ మత్తు పదార్థ సంబంధం లేదంటే అది ఎక్స్పోర్ట్.
ఎందుకు సార్
పచ్చి అబద్ధం ఆడారు. పచ్చి అబద్ధాలు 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 ఆడి ఇప్పుడు ఆ అబద్ధాలను కవర్ చేసుకుంటారు డైవర్షన్ పాలిటిక్స్. ఒకరోజు లడ్డు, ఒకరోజు విజయసాయి రెడ్డి, ఇంకో రోజు షర్మిల, ఇంకో రోజు అరెస్టులు. ఈ డైవర్షన్ పాలిటిక్స్ ప్రజలు వీళ్ళ తప్పిదాలని, వీళ్ళ దీన్ని అనాలోచిత అన్యాయమైన అక్రమమైన ఈ పరిపాలనని ప్రజలు చర్చిస్తూ ఉంటే దాన్ని డైవర్ట్ చేయడానికి ఇవన్నీ చేస్తున్నారు.
2047 వరకు మొత్తం పరిపాలన స్వర్ణాంధ్ర చేస్తా అంటున్నారు.
ఆ కాపీ మాస్టర్ అది 2047 విజన్ డాక్యుమెంట్ అని మోడీ గారు ఎప్పుడో చెప్పారు. ఈయన డాక్యుమెంట్ 2022 మీకు గుర్తుందే ఉండాలి, 2020 విజన్ అన్నాడు. ఏమైంది 2020 విజను? 14 నుంచి 19 దాకా ఉన్నాడు కదా ఈయన. అంతకుముందు 14 ఏళ్ళు ఉన్న 2020 విజన్ ఎక్కడ? ఏం విజన్ అది? ఉండి అంటూ ఉంటాడు. ఆ రోజు ఆయన అన్నాడు 20 విజన్ అని పివి గారు, అందుకని అది పట్టుకుని ఈయన ఒక విజన్. ఇప్పుడు మోడీ గారు అన్నారు, ఎప్పుడు 5 ఏళ్ల క్రితం అన్నాడు మోడీ గారు, 2047 మిషన్ ఆఫ్ అని ఒక ప్లాన్ అది పట్టుకుని ఈ దాన్ని తీసుకుని దాన్ని ఏదో కాపీ కొట్టి దాన్ని కొన్ని ఇటు ఇటు పొలవలు చేసి నేనే చేశాను అంటాడు. ఇప్పుడు తమ్ముళ్ళు మొబైల్ ఎవరు కనిపెట్టారు తమ్ముళ్ళు అట్లా అన్నీ నేనే కనిపెట్టాను అంటాడు. అసలు బిల్ గేట్స్కి కంప్యూటర్ గురించి నేనే నేర్పాను అంటాడు.
ఏపీకి ప్రత్యేక హోదా తెప్పిస్తా అంటారు.
అదే చెప్తాను, ఇప్పుడు ప్రజలు అడుగుతుంది అదే, అందుకని డైవర్షను. అయ్యా తల జుట్టు ఎగరేసుకుని నా ప్రాణం పెడతానన్న Pawan Kalyan, నేనుండగా ఒక్క అడుగు కూడా వైజాగ్ స్టీల్ ప్లాంట్ కదలదు అని చెప్పిన చంద్రబాబు, ఇవాళ వైజాగ్ స్టీల్ ప్లాంట్లో 4 ఫోర్నెస్లు మూసేశారు, వాళ్ళకు ఉద్యోగాలు తీసేస్తున్నారు, జీతాలు ఇవ్వటం లేదు, మీ నోరు పెగలదే. స్పెషల్ స్టేటస్ ఇవ్వకపోవటం వల్లే నేను బీజేపీని వదిలేస్తున్నాను. 2018లో స్పెషల్ స్టేటస్ వస్తే స్వర్గధామం అయిపోద్ది, ఇండస్ట్రీలు వచ్చేస్తాయి, ఉద్యోగాలు వచ్చేస్తాయి, విద్యార్థులకు ఘనమైన జీవితం వచ్చేస్తాయి, ఆంధ్రప్రదేశ్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. అది ఇవ్వటం లేదు వీళ్ళు, అందుకనే వచ్చి వాళ్ళు వదిలేసుకుంటున్నానని చెప్పాను చంద్రబాబు. ఇవాళ 2014లో నీ చేతుల్లో లేదు, ఎందుకంటే బీజేపీ స్ట్రాంగ్గా ఉంది. 2019లో జగన్ చేతుల్లో లేదు, బీజేపీ స్ట్రాంగ్గా ఉంది. ఇవాళ కేంద్రం యొక్క జుట్టు నీ చేతిలో, నితీష్ కుమార్ చేతిలో ఉందయ్యా. నితీష్ కుమార్ ఆసరా పెట్టుకుని ఆల్రెడీ 1,00,000 కోట్లు తీసేసుకున్నాడు. కావాలి అది కావాలి ఇవాళ 1,00,000 కోట్ల దాకా తీసుకున్నాడు. ప్లస్ స్పెషల్ స్టేటస్ కూడా అడుగుతున్నాడు. నువ్వు అడగవే, నీకు ఎందుకని భయం? మీ ఇద్దరికి ఏంటి భయం అని ఒక స్పెషల్ స్టేటస్ అడగటానికి ఎందుకోసం భయపడుతున్నారు? Pawan Kalyan ఏమో ఆ ఢిల్లీకి వాళ్ళ యొక్క ఇది కావాలి, ఎందుకంటే చంద్రబాబు ఎప్పుడు తంతాడో, ఎప్పుడు నొక్కుతాడో, ఎప్పుడు తొక్కుతాడో, తన కొడుకును పైకి తీసుకెళ్ళడానికి ఎప్పుడు మన టాప్ పడ్డాడో తెలియదు. అందుకని ముందు జాగ్రత్తగా పవన్ కళ్యాణ్కి ఆ పెద్దలు, ఢిల్లీ పెద్దల, బీజేపీ పెద్దల, ఆర్ఎస్ఎస్ పెద్దల ఇది కావాలి, వాళ్ళ సంఖలో వెళ్ళి కూర్చోవాలి. అందుకని ఈ నోరు ఇప్పుడు వాళ్ళు ఏమని అంటారు కనుక వాళ్ళు నోరు ఇప్పుడు ఈయనకి స్కిల్ స్కాము, ఆ స్కాములు ఇట్లా ఉన్నాయి, ఈ వీటిని కాపాడాలి కనుక ఈయన మాట్లాడు. రాష్ట్రం పక్కన పెట్టి రాష్ట్రానికి అవసరమైన విషయాలు, ఈ రాష్ట్రం ఏర్పడిన కాడ నుంచి 10 సంవత్సరాలుగా 11 సంవత్సరాలుగా స్పెషల్ స్టేటస్ అని పీడిస్తున్న విషయం కదా అని మా ప్రజల్లో నలుగురు ఎవరేదో మోసం చేశారు మోసం చేశారు ఇప్పుడు అడిగే అవకాశం ఉంటే ఇవాళ మీరు కాదు అంటే నో అనలేరు, మీరు ఇవ్వకపోతే మేము వెళ్ళిపోతామంటే నోరు మూసుకుని ఇస్తారు. ఇవాళ పరిస్థితి మీరు వెళ్ళిపోతే అయిపోయింది. కాంగ్రెస్ ఇస్తానంటుంది ఒక పక్క, మీరు మా దగ్గరికి వచ్చేయండి మీకు ఇస్తాం స్పెషల్ స్టేటస్ అంటుంది కాంగ్రెస్. మరి బీజేపీని ఒకసారి కలిసావు వదిలేవు, మళ్ళీ కలిసావు వదిలేవు, నీకేముంది పార్టీ వదిలిపెట్టడానికి పోవటానికి ఉంది, రాష్ట్రం కోసం మళ్ళీ బీజేపీని వదిలేరు అంటావు. ఏమైతే నువ్వు అడిగి సాధించుకురా. ఇప్పుడు కాకపోతే ఇవాళ స్పెషల్ స్టేటస్ తెచ్చుకోకపోతే నెవర్ నవ్వర్ నెవర్. ఈ పరిస్థితుల్లో కూడా మనం తెచ్చుకోలేకపోతే ఇంకెప్పుడు స్పెషల్ స్టేటస్ గురించి మాట్లాడే అర్హత యోగ్యత మన ఆంధ్రాకు ఉండదు. చంద్రబాబు మరి ఏం చేస్తున్నాడు? ఇవన్నీ ప్రజలు అడుగుతున్నారు. ప్రజల మధ్య ఉన్న సమస్య ఇది. ఈ అబద్ధాల హామీలు వీటిని డైవర్ట్ చేయడానికి ఏదో మీటింగ్, మన స్కూల్ పేరెంట్స్ మీటింగ్ అంటే అబ్బా ఎంత డ్రామా అండి.
పేరెంట్స్కు నువ్వు చదువుకునేటప్పుడు పేరెంట్స్ మీటింగ్ లేదా మీ స్కూల్లో? ఉంది కదా, మేము చదువుకునేటప్పుడే ఉంది. ఇంకా మీరు చదువు అని ఉన్నదాన్ని ఏదో ఏది లేనిది పేరెంట్స్ మీటింగ్ని కొత్తగా ఏర్పాటు చేసినట్టు అదొక షో, కెమెరా తీసుకెళ్ళి షో, పేరెంట్స్ మీట్ అంట. పేరెంట్స్ మీట్ టీచర్లు ఉండాలి కదా, టీచర్ లేరు, వీళ్ళును పేరెంట్స్. టీచర్లు ఎవరంటే ఒక క్లర్క్, ఇంకోళ్ళు ఎవరు టీచర్లు. పేరెంట్స్ మీట్ అంటే ఏంటి? టీచర్లు కూర్చోబెట్టి పేరెంట్స్ వచ్చి ఇంటరాక్షన్ అయితే పిల్లలకి ఏం కావాలి అవి. అది వదిలేసి ఈ వీళ్ళు వెళ్ళి కూర్చొని భోజనం చేసి పేరెంట్స్ మీట్ ఒక ఫోటోలు. ఏమి డ్రామాలు చేస్తారు ప్రజల్ని, ఎంత డ్రామాలు, ఈ బిల్డప్లు ఏంటి, ఈ డ్రామాలు ఏంటి? చాలా దౌర్భాగ్యమైన, దుర్మార్గమైన, దుర్నీతితోటి కూడిన అబద్ధాల ఆరోపణలతోటి, అవినీతితోటి ఒక అబద్ధపు రాజ్యం నడుస్తుంది. అది ఈ రాజ్యానికి నీతి లేదు, నీతి ఈ పరిపాలన నీతి లేదు, నీతి లేదు, నిజాయితీ లేదు. చాలా అసహ్యకరమైన, జిగుత్సాకరమైన, ప్రజలను వంచించే పరిపాలన జరుగుతుంది.